Hi guys, welcome back to our channel Sweetys life hacks. ఇవాళ మనం మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇవాళ సండే కాబట్టి మేము మటన్ చేసుకున్నాము. ఆ మటన్ ఎలా చేయాలో మీకు కూడా చూపించేద్దామని వీడియో చేశాను, చూసేయండి. ముందుగా మేము రెండు స్పూన్లు ఆయిల్ పోసుకొని దాంట్లోకి ఆనియన్ అండ్ కరివేపాకు వేసేసాము. అవి కొంచెం రెడ్డిష్ అయ్యేంత వరకు కొంచెం మంచిగా కలుపుకొని పెట్టేసుకోండి. మంచిగా కలుపుకొని అలా కొంచెం బ్రౌనిష్ అవ్వాలన్నమాట. బ్రౌనిష్ అంటే మరీ బ్రౌనిష్ కాదు, కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించేసేయండి. దాంట్లోకి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు మంచిగా కలిపేసేయండి. మంచిగా కలిపేసి ఆ మిశ్రమాన్ని మొత్తం కలిసేంత వరకు కలపండి. ఆ తర్వాత టూ స్పూన్స్ పసుపు కూడా వేసేసుకోండి. ఆ పసుపు కూడా వేసేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకొని ఆ పసుపు వాసన కూడా కొంచెం పోయేంత వరకు కలిపేసేయండి. ఒకవేళ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like and share and subscribe. ఆ తర్వాత ముందుగానే కడగబెట్టి పెట్టిన మన మటన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి ముందుగానే. దాన్ని మనం వేసేసుకోవాలి. ఆ వేసేసుకొని ముందుగా ఈ పసుపు ఆనియన్ అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ మటన్కి చాలా మంచిగా పట్టుకునేలాగా కలిపి పెట్టేసుకోండి. ఆ తర్వాత అది మంచిగా కలిసిపోయిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత మంచిగా మనకి వాటర్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. మటన్లో ఉన్న వాటర్ అన్నీ వచ్చేస్తాయి. మనం అసలు ఒక్క చుక్క వాటర్ కూడా పోయకముందే వాటర్ అన్నీ వచ్చేస్తాయి ఆ మటన్లో నుంచి. ఆ తర్వాత ఆ మ టమాటో వేసుకోండి. ఆ మటన్లోకి టమాటో ఒక రెండు వేసేసుకోండి, పెద్దవి రెండు టమాటాలు. అలాగే మేము మంచిగా గట్టిగా తింటామన్నమాట కారం, అందుకనే మేము ఎక్కువగా వేసుకున్నాము. మీ టేస్ట్కి ఎలా కావాలంటే అలా వేసుకోండి. మేమైతే టూ స్పూన్స్ వేసుకున్నాము అండ్ వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. మీరు మీ టేస్ట్ ఎలా తింటారో దాన్ని తగ్గట్టుగా మీరు కారం ఉప్పుని వేసుకొని మంచిగా కలిపేసేయండి. కలిపేసుకొని ఒక్కసారి ఆ ఆయిల్ అంతా బయటికి వచ్చేంత పైకి తేలే వరకు పెట్టండి. మూత పెట్టేసి ఆ ఆయిల్ వచ్చేంత వరకు మగ్గనివ్వండి. ఆ తర్వాత చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా మంచిగా ఉడికేటప్పుడు ధనియా పౌడర్ వేసుకోండి టూ స్పూన్స్, మంచి టేస్ట్ వస్తుంది ధనియా పౌడర్. అలాగే గరం మసాలా వేసుకోండి వన్ స్పూన్. దాంతో స్మెల్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో గరం మసాలా కూడా వేసేసుకొని కలిపేసుకోండి.
ఆ తర్వాత మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. సో that మన మటన్ అనేది చాలా మంచిగా ఉడికిపోతుంది. మేము వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాము. మీకు కావాలి అంటే మీరు కూడా పోసుకోండి. మాకు సూప్ కావాలి కాబట్టి మేము వన్ గ్లాస్ వాటర్ పోసుకున్నాము. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఎంతో రుచికరమైన మన Telangana style mutton curry ready. Thank you for watching this video till the end.